నమస్తే, welcome to TV49 News. Mandapeta పట్టణంలో కమిటీ కుర్రాళ్లు సినిమా యూనిట్ సందడి చేస్తుంది. సినిమా ప్రమోషన్లో భాగంగా స్థానిక సప్తగిరి థియేటర్కు వచ్చిన మెగా బ్రదర్ నాగబాబు కుమార్తె నిహారిక మాట్లాడుతూ, గోదావరి జిల్లాలో నిత్యం కనిపించే ఘటనలతో సందేశాత్మక చిత్రం కమిటీ కుర్రోళ్లు నిర్మించానన్నారు. చిత్రాన్ని ఇంతగా విజయవంతం చేసిన ప్రేక్షకుల ఆదరాభిమానాలు మరువలేనివని అన్నారు. చిత్ర దర్శకుడు యదువంశీ మాట్లాడుతూ, తాను ఎంతో భావోద్వేగంతో రాసుకున్న ఈ కథ భారీ విజయాన్ని సొంతం చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. రిజర్వేషన్ల కోసం తాను వాస్తవ పరిస్థితులకు అద్దం పట్టే విధంగా చిన్నపాటి కథను రాసుకున్నానని, తనకు కాంట్రవర్సీ చేసే ఉద్దేశం ఏమాత్రం లేదని, కథకు అవసరం కావడంతోనే సున్నితంగా ఈ అంశాన్ని ఎత్తుకున్నట్లు చెప్పారు. నిర్మాత మెగా ప్రిన్సెస్ నిహారికతో పాటు చిత్రంలో హీరోలుగా నటించిన 11 మంది కొత్త కుర్రాళ్లు ఈ సినిమా ప్రదర్శిస్తున్న థియేటర్లో సందడి చేశారు. యూనిట్ సభ్యులను సప్తగిరి థియేటర్ యాజమాన్యం మల్లిపూడి గణేష్, ముత్యాల రామకృష్ణలు దశాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో theatre manager Akula Sundaram, Malleswararao, mega family youth అధ్యక్షులు కొంతం నాగేంద్ర ప్రసాద్, మామిడాల మనోకృష్ణ, మోరం బాలాజీ, శెట్టి రవి తదితరులు పాల్గొన్నారు.
మీ ఫ్రెండ్షిప్ మీకు గుర్తొచ్చిందా? మీ ఊరు చూసినట్టు కదా. Thank you so much అండి. ముందుగా యాజమాన్యం గణేష్ గారికి, నాగేష్ గారికి చాలా thanks అండి. చాలా కామన్ సెన్స్ ఉంది ఇక్కడ. అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు. టీం అందరికీ కూడా చాలా మంచిగా బ్లెస్ చేశారు. మండపేట ప్రజలందరూ కూడా.
చూడటానికి వచ్చారు. Thank you Mandapeta, thank you, thank you, thank you so much.
Hello Mandapeta, thank you so much. ఒక వీక్ డే స్టేజ్ ఇది, ఏదో ఇదే రిలీజ్ అయ్యి 2 డేస్ అయినట్టు అనిపిస్తుంది నాకు మా సినిమా ఈ గోలంతా చూస్తుంటే. Thank you so much, ఇంత బాగా ఆదరిస్తున్నారు. బట్ ఏంటి మీరు ఆ థియేటర్ నుంచి కవర్ అవుతున్నారా? వీళ్ళు ఆ థియేటర్ నుంచి వస్తున్నారా? లేదు కదా, అంటే సేమ్ యూనిఫామ్ నేను ఎక్కడ చూసాను నేను, అందుకని. But thank you so much. ఇది చాలా ఈ డే రోజు మా సినిమానే కాదు, మా పెద్దనాన్న బర్త్డే కూడా సెలబ్రేట్ చేస్తాం. Happy birthday. Thank you. ఇలానే మీరు సినిమా నచ్చిందా? Thank you, thank you so much. ఇలాగే మీరు చూస్తూ ఉంటా ఉంటారని చెప్తే నేను కూడా మంచి సినిమాలు తీస్తూ ఉంటాను మా బ్యానర్లో. Thank you so much.
బాబు సెల్ ఫోన్లు వెనకరా. ఫోన్ డౌన్లోడ్ చేయలే ఫోన్లో.
కాదు, అందరూ ఒకసారి చిరంజీవి గారిని విష్ చెప్తారా?
చెప్పాలి అందరూ చిరంజీవి గారికి.
హలో.